Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. శ్రీరామనవమి పండుగని మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా నిర్వహించుకున్నారు. ముఖ్యంగా అయోధ్యలో అయోధ్య రామ మందిరం ఏదైతుందో ఈ రామ మందిరంలో ఈ రామ్లల్లా విగ్రహం ఏదైతుందో అక్కడ సూర్య తిలకం అంటే డైరెక్ట్గా సూర్యకిరణాలు ఆయనకి తిలకంలాగా నుదుటి పైన పడడం జరిగింది. అది అందరినీ కనుల విందు చే చేసింది. ఇది చూడడానికి చాలామంది తండోపతండాలుగా అక్కడికి వెళ్ళడం జరిగింది. సో అది ఒక విశిష్టత అక్కడ. సో ఆ విధంగా అయోధ్యకి భక్తుల పోటెత్తనికి పెరిగింది బాగా ఇవాళ. సో ఏదైనప్పటికీ ఇవాళ శ్రీరామనవమి, అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి మన లైవ్లో వాయిస్ కరెక్ట్గా వస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. చెక్ చేసుకుని మనం మిగతా అప్డేట్స్ ఏదైనా చూద్దాం. ఓకే, వాయిస్ ఏదైనా వస్తుంది. నెక్స్ట్ మనం తమ్నైల్లో ఏదైతే ఒక హెడ్లైన్ పెట్టినామో దాని గురించి మొదటిగా మనం చూద్దాం. ఒక డ్రైవర్ పైన అత్యంత కిరాతకంగా కత్తితోటి దాడి చేయడం జరిగింది. చాలా చోట్ల కత్తితోటి పొడవడం జరిగింది. వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక డెలివరీ బాయ్ ఫుడ్ డెలివరీ చేయడం కోసం అని చెప్పేసి ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళాడు. అయితే అక్కడ ఫుడ్ డెలివరీ చేసేటువంటి క్రమంలో అక్కడ ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఆ వ్యక్తిని విపరీతంగా కత్తితోటి పొడిచి ఇంట్లోకి వెళ్ళిపోయాడు, పారిపోయాడు అక్కడి నుంచి. ఇతను రక్తపు మడుగులో అక్కడే పడిపోయాడు రోడ్డు పైన. దాంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పోలీసు వాళ్ళకు సమాచారం అందించారు. భద్రతాధికారులు హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ వ్యక్తిని ఫర్వానియా హాస్పిటల్కి అతనికి తరలించారు. ప్రస్తుతానికి అతను ఫర్వానియా హాస్పిటల్లో ఉన్నారు. పోలీసు వాళ్ళు అక్కడ చేరుకొని అతని దగ్గర నుంచి వివరాలు సేకరించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా అక్కడ ఏం జరిగిందనే దాని గురించి పూర్తి సమాచారం అయితే ఇంకా అందలేదు. అది ఇవాళ జరిగినటువంటి సంఘటన. సో త్వరలోనే మనకి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియడానికి అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా డ్రైవర్ల పైన దాడి అనేటువంటిది ఎక్కువైపోతుంది. ముఖ్యంగా ఫుడ్ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళపైన ఇది చాలా దారుణం అండి. ఎందుకంటే డెలివరీ బాయ్స్ అంటే మనం ఎందుకు వెళ్తున్నాం అక్కడికి? వాళ్ళకి సేవ చేయడానికే కదా. వాళ్ళకి తినడానికి ఏదైనా తీసుకెళ్తుంటారు, లేదంటే వాళ్ళకి అవసరమైన వస్తువులు తీసుకెళ్ళ ఇస్తూ ఉంటారు. సో అలాంటి వ్యక్తులపైన దాడి చేయడం అంటే చాలా దారుణం. అందులోనూ మనం బయట దేశాల నుంచి ఇక్కడికి వచ్చినాము అంటే ఏదో పట్టుకుట్టు కోసం బతకడానికే ఇక్కడికి వచ్చున్నాం మనం. అలాంటి మన పైన వాళ్ళు దాడి చేయడం ఏంటండి? మనమే ఏదో కష్టపడి పది రూపాయలు సంపాదించుకుంటే మన పొట్టగొట్టి మన దగ్గర మళ్ళీ లాక్కోవడం అంటే ఇంకా వాళ్ళని ఏమనాలి? ఇంకా ఒకసారి ఆలోచించండి. సో ఇలాంటి ఘటనలు అయితే ఈ మధ్యకాలంలో చాలా జరుగుతున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకూడదని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఎవరైతే డ్రైవర్ ప్రస్తుతానికి ఈ కత్తిపోట్ల గురి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడో అతను తొందరగా కోలుకోవాలని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం.
మరి భవిష్యత్తులో ఇలాంటి విధంగా మళ్ళీ పునరావృతం కాకూడదని చెప్పేసి నేను విధంగా కోరుకుంటున్నానండి. చాలా దారుణం ఇలాంటివి ఈ మధ్యకాలం మనం చాలా విన్నాం, ఇకపైన ఇంకా జరగకూడదు. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఈ కువైట్కి దక్షిణాన ఉన్నటువంటి ఎడారి ప్రాంతం ఏదైతుందో ఈ ఎడారి ప్రాంతంలో ఒక వ్యక్తి ఉరి వేసుకుని ఆత్మహత్యకి పాల్పడ్డాడు. ఈ సమాచారాన్ని వాళ్ళ ఫ్రెండ్ భద్రతా అధికారులకు సమాచారం అందించడం జరిగింది. అంటే ఈ ఎడారి ప్రాంతాలు మీకు అందరికీ తెలిసింది కదా, ఈ గుడారాలు వేసుకుంటారు గొర్రెల దగ్గర లేదంటే ఒంటెల దగ్గర ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు. వాళ్ళకి తోడు ఎవరు, ఇంకా ఆ పక్కన ఇంకొక టెంట్ ఏదైనా ఉంటుంది, పక్కన ఇంకొక సైట్ ఉంటుంది కదా, సో వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఆ విధంగా ఇతను ఆల్రెడీ చనిపోయి మొన్న జరిగిందంటే ఇది మొన్న చనిపోయారు, కానీ సమాచారం ఇవాళ అందింది. సో అంటే అతను కాంటాక్ట్లోకి రాకపోవడం, ఫోన్ లిఫ్ట్ చేయడం ఏదో చేయడం వల్ల బహుశా వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళి చూశాడు. చూసేటప్పటికి ఇతను ఆల్రెడీ అక్కడ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుని ఉండడం జరిగింది. అది ఆ సమాచారం భద్రతా అధికారులు అందించారు. భద్రతా అధికారులు హుటాహుటిన అక్కడ చేరుకుని పరిశీలించడంగా ఇతను చనిపోయినట్టు నిర్ధారించి ఆ బాడీని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి ఇతనికి అప్పచెప్పారు. సో దీనిపైన ప్రస్తుతానికి దర్యాప్తు ఇతనికి కొనసాగుతుంది. ఏమిటి, ఎందుకు జరిగింది, ఏమిటి, ఏ దానికి గల కారణాలు ఏమిటి, ఇవన్నీ కూడా మనకి భవిష్యత్తులో తెలియడానికి అతనికి అవకాశం ఉంది. సో మరోసారి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నానండి, ఎవరు కానీ ఎట్టి పరిస్థితుల్లో కానీ ఆత్మహత్య చేసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. ఆత్మహత్య అనేటువంటిది మహానేరం. ఎందుకంటే మనం ఆత్మహత్య చేసుకుంటే ఆ క్షణానికి మన ఊపిరి వెళ్ళిపోతుంది, అక్కడికి క్లోజ్. కానీ మన పైన ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి ఒక్కసారి ఆలోచించండి. మంది ఒక ప్రాణమే, కానీ మన పైన ఆధారపడి ఎన్ని ప్రాణాలు ఉంటాయో ఒకసారి ఆలోచించండి. తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంక వేరే ఎవరైనా కావచ్చు, మన పైన ఆధారపడే కదా ఉంటారు వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి? మనకి కష్టం వచ్చిందని చెప్పేసి మనం ఈ పని చేసుకుంటే మరి వాళ్ళని మనం ఇంకెన్ని కష్టాల్లోకి నెట్టేసి మనం వెళ్తున్నాం, మరి వాళ్ళందరూ ఏమైపోవాలి? సో ఒకరు కష్టపడినా మిగతా వాళ్ళు బాగుండాలని చెప్పేసి కోరుకోవాలి, కానీ మనం కష్టాలు ఉండని చెప్పేసి అందరినీ కష్టాల్లోకి నెట్టేసి వెళ్ళడం మంచి పద్ధతి కాదు కదా. సో కష్టాలు ఈరోజు ఉంటాయి, రెండు రోజులు ఉంటాయి, నెల రోజులు ఉంటుంది, సంవత్సరం ఉంటుంది, కలకాలం ఉండదు కదా, పోతాయి, మళ్ళీ మంచి రోజులు ఏదైనా వస్తాయి. కాబట్టి ఎవరు కానీ ఇలాంటి ఆలోచనలు ఏదైనా దరికి రానివ్వకండి. ఒకవేళ మీకు అలాంటి ఆలోచనలు వచ్చినట్లయితే వెంటనే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేసి మాట్లాడండి, లేదంటే ఫ్రెండ్స్కి ఫోన్ చేసి మాట్లాడండి, మీ బాధ ఏమిటో చెప్పుకోండి. అప్పుడు మీకు ఒక ధైర్యం అనేటువంటిది వచ్చి దీని నుంచి దూరం పడ బయటపడడానికి అవకాశాలు ఇతనికి ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరు కానీ ఆత్మహత్యాయత్నానికి మాత్రం ప్రయత్నం చేయకండి. అది ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిదైతే కనుక కాదు. కువైట్కి సంబంధించినటువంటి మెరైన్ బీచ్ ఏదైతే ఉందో ఈ బీచ్లో ఒక బోట్ మునిగిపోతున్నది అనేటువంటి సమాచారం అందుకున్నటువంటి రెస్క్యూ టీం అక్కడికి చేరుకొని ఆల్రెడీ సగం మునిగిపోయి బోటు సగం పైన తేలుతూ ఉంది. ఆ బోటు పైన ముగ్గురు కువైట్కి సంబంధించిన పౌరులు ఉన్నారు. సో వాళ్ళ ముగ్గురిని కూడా రక్షించారు. ఎందుకైనా మంచిదని చెప్పేసి వాళ్ళని ప్రాథమిక చికిత్స కోసం అని చెప్పేసి హాస్పిటల్ కూడా తరలించారు. సో ఆ ముగ్గురు అదృష్టవంతులు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంకొద్దిగా లేట్ అయ్యి ఉంటే కనుక మొత్తం మునిగిపోయేవాళ్ళు. కాకపోతే వాళ్ళ అదృష్టం టైం బాగుంది కాబట్టి టయానికి రెస్క్యూ టీం అయితే అక్కడ చేరుకొని వాళ్ళని కాపాడడం జరిగింది. అయితే జనరల్గా ఇలాంటి కేసుల్లో వాళ్ళకి ఈత ఇతనికి వచ్చి ఉండాలి, మరి ఈత వచ్చో రాదో తెలియదు కానీ మొత్తం మీద అయితే వాళ్ళని రక్షించారు మెరైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అది చాలా సంతోషం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ అప్డేట్ కానీ మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు కువైట్లోని పలు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా చాలా గవర్నరేట్లో కొంతమంది ఏషియన్ వ్యక్తులను ఇతనికి అదుపులో తీసుకోవడం జరిగింది మాదక ద్రవ్యాల కేసులో. సో వాళ్ళందరూ కూడా ఏంటంటే మాదక ద్రవ్యాలని కలిగి ఉండడం ఇలాంటి కారణాల చేత వారిని అదుపులో తీసుకున్నారు. ఒక్క నిమిషం అండి. సో మనకు కొద్దిగా వాయిస్ బ్లర్ వస్తుంది, నేను అడ్జస్ట్ చేస్తున్నాను. ఓకే అండి, ఈ మాదక ద్రవ్యాల విషయానికి వచ్చినట్లయితే వాయిస్ ఇప్పుడు క్లారిటీ వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను. సో మాదక ద్రవ్యాల విషయానికి వచ్చినట్లయితే కువైట్ వ్యాప్తంగా భద్రతాధికారులు తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది పలు గవర్నరేట్లు. ఈ తనిఖీల్లో చాలామంది మన ఏషియన్ వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. మొదటగా మనం చూసుకున్నట్లయితే మంగఫ్ మంగఫ్ ప్రాంతంలో ఒక వ్యక్తి మాదక ద్రవ్యాలను కలిగి ఉండడంతో అతన్ని అదుపులో తీసుకున్నారు. అలాగే అహ్మదీ గవర్నరేట్లో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించాడు. సో అతన్ని ఆ వెహికల్ ఆపి అతన్ని దగ్గరికి వెళ్ళి తనిఖీ చేయంగా అతని దగ్గర నుంచి ఒక బ్యాగ్ బయట పడింది, అంటే కింద పడిపోయింది. సో ఆ బ్యాగ్ తీసి చూడంగా అందులో మాదక ద్రవ్యాలు ఉన్నాయి. దాంతో వెహికల్ని చెక్ చేశారు. వెహికల్ చెక్ చేస్తే అందులో కూడా కొన్ని మాదక ద్రవ్యాలు లభించాయి. సో దీంతో ఆ వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. అలాగే అహ్మదీ గవర్నరేట్ మనం ఇప్పుడు చెప్పుకున్నాం. దాని తర్వాత ఫర్వానీ గవర్నరేట్ ఫర్వానీ గవర్నరేట్లో ఒక వ్యక్తి నడుచుకొని వెళ్తూ ఉన్నాడు. అయితే నడిచి వెళుతున్నటువంటి ఆ వ్యక్తి పైన పోలీసు వాళ్ళకి కొంత అనుమానం అయితే కలిగింది. అయితే దగ్గరికి వెళ్ళి విచారించడానికి ప్రయత్నం చేశారు. కానీ ఈలోపు అతను పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. అయితే భద్రతాధికారులు అతను అదుపులో తీసుకుని పరిశీలించ అతన్ని తనిఖీ చేసి చూడంగా అతని దగ్గర కూడా కొన్ని మాదక ద్రవ్యాలు అతను లభించాయి. అలాగే క్యాపిటల్ గవర్నరేట్లో కూడా ఒక వ్యక్తిని అతనికి అదుపులో తీసుకున్నారు. సో అలాగే ఒక వాంటెడ్ లిస్ట్ ఉన్నటువంటి ఒక వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా పలు గవర్నరేట్లో ఒకే కాలంలో తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో ఈ విధంగా పట్టుబడ్డారు. వీళ్ళందరూ కూడా ఏషియన్ దేశాలకు సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనకి ఈ హవల్లి ప్రాంతంలో నడిచి వెళ్తున్నటువంటి ఒక వ్యక్తిని ఒక వాహనం ఢీకొనింది. సో ఈ ఢీకొన్నటువంటి ఘటనలో ఆ వ్యక్తికి తీవ్రమైనటువంటి గాయాలు అవడంతో అతన్ని ముబారక్ అల్ కబీర్ హాస్పిటల్ తరలించి ప్రస్తుతానికి చికిత్స అతనికి అందిస్తున్నారు. ఇదిలా ఉండగా జహ్రా గవర్నరేట్లో కూడా ఇలాంటి సంఘటన అతనికి ఒకటి చేసుకు చోటు చేసుకుంది. జహ్రా ప్రాంతంలో ఒక షాపింగ్ మాల్ దగ్గరలో ఒక వ్యక్తిని ఒక వాహనం ఢీకొనడం జరిగింది. అతను కూడా జహ్రా హాస్పిటల్ తరలించి ప్రస్తుతానికి ట్రీట్మెంట్ అతనికి అందిస్తున్నారు. నెక్స్ట్ జిలీబాల్ షువేక్ ఈ ప్రాంతంలో ఒక అరబ్ దేశాలకు సంబంధించినటువంటి ఇద్దరు సోదరులు ఒకరినొకరు కొట్టుకోవడం జరిగింది. అంటే గొడవ పడ్డారు. ఆ గొడవ కాస్త ముదిరి బాగా కొట్టుకోవడం జరిగింది. దీంతో భద్రతా అధికారులకు సమాచారం అందడంతో వాళ్ళిద్దరిని అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతానికి వాళ్ళిద్దరిని దేశ బహిష్కరణ చేయడానికి ఆదేశాలు కూడా జారీ చేశారు. సో గొడవ ఏ కారణం చేత వచ్చిందో తెలియదు కానీ మొత్తం మీద గొడవ పడ్డారు. ప్రస్తుతానికి దేశం వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అయితే కనుక ఎదురైంది ప్రస్తుతానికి వాళ్ళకి. నెక్స్ట్ కువైట్లో మనం కానీ చూసుకున్నట్లయితే ఈ వ్యర్థాలు అంటే వేస్టేజ్ అనేటువంటిది చాలా ఎక్కువైపోతుంది. ఇది ఎంతలా ఉందంటే ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే పర్సంటేజ్ వైజ్గా చూసుకుంటే కువైట్లో ఈ వ్యర్థాల శాతం ఎంత చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ వ్యర్థాలని ప్రస్తుతానికి ఏం చేస్తుందంటే రీసైక్లింగ్ చేయడం జరుగుతూ ఉంది. సో రీసైక్లింగ్ చేసి మళ్ళీ వీటిని వీటి ద్వారా విద్యుత్తును తయారు చేయడం, అలాగే రీసైక్లింగ్ చేసి వేరే వస్తువులకు వాడడం కానీ ఇలాంటివి చేయడానికి అయితే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ కువైట్లో వ్యర్థాల సంఖ్య అయితే చాలా ఎక్కువగా ఉంది. అయితే మనం ఇంకొక విషయం కూడా ఇక్కడ గమనించాలి. ఇక్కడ క్లీనింగ్ కూడా అదే విధంగా ఉంటుంది. ఎక్కడ కానీ చెత్త చెదారం లేకుండా వీధుల్లో కావచ్చు ఎక్కడైనా సరే మొత్తం అంతా తీసేస్తారండి. తీసి మొత్తం ఒక దగ్గర దీన్ని డంప్ చేయడం జరుగుతుంది. సో ఆ డంప్ చేయడం వల్ల మనకి ఎక్కువగా అనిపించచ్చేమో బహుశా, ఎందుకంటే కొన్ని చోట్ల కొన్ని దేశాల్లో కానీ కొన్ని చోట్ల కానీ అన్ని చోట్ల వాళ్ళు వ్యర్థాలు ఎందుకంటే తొలగించలేరు, ఏదో జనావాసం ఉన్న చోట తప్ప. కానీ కువైట్ అలా కాదు, ప్రతి చోట ఈ వ్యర్థాలు ఎందుకంటే తొలగించి వాటిని డంప్ చేస్తుంటారు కాబట్టి మనకు ఎక్కువగా అనిపించచ్చేమో బహుశా. కానీ ఏదైనప్పటికీ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే కొద్దిగా ఎక్కువే అని చెప్పేసి అంటున్నారు. ప్రస్తుతానికి వాటిని రీసైక్లింగ్ చేయడం, అలాగే వాటి ద్వారా మనం కొంత ఎనర్జీని కూడా ప్రొడ్యూస్ చేయడం ఈ దశగా అయితే కనుక ప్రస్తుతానికి ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ కువైట్లో ఈ శీతాకాలపు టెంట్లు ఏవైతే ఉంటాయో అంటే క్యాంప్ క్యాంపింగ్ సైట్స్ ఉంటాయి కదా, వాటికి ఇచ్చిన గడువు అయితే కనుక అయిపోయింది, వాటిని ఆల్రెడీ తొలగించారు. అయితే కొంతమంది నిబంధనలు అతిక్రమించి వాటిని అలాగే వదిలేస్తారు. జనరల్గా గవర్నమెంట్ రూల్ ఏమిటి, ఎవరైనా సరే కువైట్లో కనుక ఈ శీతాకాలపు గుడారాలు ఏవైతే ఉంటాయో వాటిని కనుక వేసుకున్నట్లయితే వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళకి ఇచ్చినటువంటి టైంలోపు వాళ్ళు అక్కడి నుంచి ఖాళీ చేయాల్సి ఉంటుంది. ఖాళీ చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి చెత్త చెదార్థం వ్యర్థాలు అలాగే ఇంక వేరే ఏదైనా సరే అవన్నీ కూడా క్లీన్ చేసి శుభ్రంగా వాళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది. కానీ వాళ్ళు అవి చేయకుండా అలాగే వదిలేసి వెళ్ళడంతో కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు వారిపైన చర్యలు ఎదురుగా తీసుకోవడం జరిగింది. సుమారుగా ముప్పై ఏడు క్యాంప్ సైట్లు ఎదురుగా అక్కడి నుంచి తొలగించారు. సో వాళ్ళపైన ప్రస్తుతానికి ఉల్లంఘనలుగా నమోదు చేయడం జరిగింది మున్సిపాలిటీ వాళ్ళు. వారిపైన చట్టపరం చర్యలు ఏదైనా తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. ఒకసారి మీరు గమనించవచ్చు, వాళ్ళు చూడండి, శీతాకాలం అయిపోయింది, వాళ్ళు ఏర్పాటు చేసుకున్న క్యాంప్ సైట్స్ ఏవైతే ఉన్నాయో అవి గుడారాలు అలాగే ఉన్నాయి. అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకున్న బాత్రూమ్లు కావచ్చు, నెక్స్ట్ వచ్చి వాటర్ ట్యాంకులు కావచ్చు, ఏ టు జెడ్ అన్నీ అలాగే వదిలేస్తున్నారు. మరి ఎంతటి నిర్లక్ష్యం చూడండి ఒకసారి. వాళ్ళకి ఇచ్చిన టైం అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు అన్నీ తీసుకొని వెళ్ళాలి కదా, లేదంటే మనుషులను పెట్టి అయినా సరే క్లీన్ చేయించాలి. అవి ఏమీ చేయకుండా అలాగే వదిలేసి వెళ్ళిపోతే మరి ఇంక వాళ్ళని ఏమనాలి? అందుకే మున్సిపాలిటీ వాళ్ళు అవన్నీ క్లీన్ చేసి ప్రస్తుతానికి వాళ్ళపైన చర్యలు అయితే కనుక తీసుకుంటున్నారు. కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఫైన్లు కూడా భారీగానే ఉండొచ్చు బహుశా వాళ్ళకి. చూడండి ఎంతలా ఉన్నాయో, మొత్తం అంతా కూడా తొలగిస్తున్నారు ప్రస్తుతానికి వాటిని. దీనికి వాయిస్ అయితే కొన్ని బ్యాక్గ్రౌండ్లో, కానీ వాయిస్ అయితే కనుక ప్లే చేయట్లేదండి. ఎందుకంటే వాయిస్ ప్లే చేసినట్లయితే కనుక మనకు మళ్ళీ కాపీరైట్స్ పడతాయి. సో ఆ కారణం చేత మనం వాయిస్ ప్లే చేయట్లేదు. సో ఇవన్నీ కూడా కువైట్లోని పలు ప్రాంతాల్లో ఈ క్యాంప్ సైట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఏర్పాటు చేసినటువంటి గడువు ఎప్పుడూ అయిపోయింది, కానీ ఇంతవరకు తొలగించలేదంటే మరి వాళ్ళు ఏమనాలి చూడండి. మొత్తం అంతా కూడా బుల్డోజర్లు పెట్టి తొక్కించేస్తున్నారు. మొత్తం అంతా క్లీన్ చేసేసి శుభ్రం చేసేస్తారు అక్కడ. నాకు తెలిసి ఫైన్లు మాత్రం భారీగానే ఉంటాయి అనుకుంటా వీళ్ళకి. ఎందుకంటే జనరల్గా ఏదో కొద్దిగా గొప్ప అనుకుంటే ఓకే. చూడండి ఎలా ఉంది మొత్తం, వాళ్ళు ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నారో ఏర్పాటు చేసినట్టు ఏర్పాటు చేసినట్టే ఉన్నాయి ఇక్కడ. వాళ్ళకి క్లీన్ చేయడానికి కూడా చాలా సమయం అయితే కనుక పట్టింటుంది నాకు తెలిసి. ఈ క్యాంప్ సైట్స్ అన్నీ కూడా చూడండి ఎంతలా ఉన్నాయో. అసలు ఒక్కరు కూడా అసలు అక్కడి నుంచి ఖాళీ చేయలేదు వాళ్ళు, మొత్తం అంతా అలాగే ఉంది. బహుశా వీళ్ళు రెంట్లకి ఇచ్చేవాళ్ళండి. కొంతమంది రెంట్కి ఇచ్చి డబ్బులు తీ సంపాదిస్తుంటారు కదా, ఆ విధంగా వీళ్ళు ఏర్పాటు చేసి రెంట్లకి ఇచ్చేటివి అనుకుంటాను. వాళ్ళు అలాగే పెట్టినారు వాటిని. సో ఏదైనప్పటికీ వాటిని తొలగించారు అది, ఓకేనా. నెక్స్ట్ కువైట్కి సంబంధించినటువంటి ఒక మహిళ, ఒక వృద్ధ మహిళ ఏం చేసిందో తెలిసిన, కువైట్ సెంట్రల్ జైల్లో వాళ్ళ కుమారుడు అయితే కనుక ఉన్నాడు. ఆ అతన్ని కలవడానికి వెళ్ళింది. అయితే మామూలుగా వెళ్ళి కలిసి మాట్లాడేసి వస్తే అది వేరే సంగతి. అయితే ఈవిడేం చేసింది, వెళ్ళేటప్పుడు రెండు మొబైల్ ఫోన్లు, రెండు ఛార్జర్లు సీక్రెట్గా తీసుకెళ్ళి అతనికి ఇవ్వాలని చెప్పేసి ట్రై చేసింది. అయితే జైలు లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ భద్రతాధికారులు తనిఖీలు నిర్వహిస్తారు కదా, సెక్యూరిటీ వాళ్ళు. సో ఆ తనిఖీల్లో కొద్దిగా అనుమానం కలగడంతో, అంటే ఆ మహిళ కాబట్టి అందులో వృద్ధురాలు కాబట్టి తనిఖీ చేయరేమని చెప్పేసి అనుకుంటుందేమో తెలియదు, కానీ ధైర్యంగా అక్కడికి వెళ్ళింది. కానీ అక్కడ మహిళా అధికారులు ఉంటారు కదా, వాళ్ళు తనిఖీ చేయడం జరిగింది. అప్పుడు రెండు మొబైళ్ళు, రెండు ఛార్జర్లు బయటపడ్డాయి. సో వాటిని స్వాధీనం చేస్తున్నారు విచారణ కోసం అని చెప్పేసి ఆవిడని తరలించడం జరిగింది. సో ప్రస్తుతానికి ఆవిడని విచారిస్తున్నారు. చూడండి, ఆవిడ ధైర్యానికి మెచ్చుకోవచ్చు. ఈ వయసులో కూడా ఆవిడ అంటే కొడుకు పైన ఉన్నటువంటి ప్రేమ అలాంటిదేమో బహుశా. సో ఎలాగైనా సరే కొడుక్కి హెల్ప్ అందించాలని చెప్పేసి బహుశా ఆవిడ అనుకున్నట్టుంది.
కువైట్లో విడాకుల సంఖ్య కనుక ఈ మధ్య కాలంలో కొద్దిగా పెరుగుతుంది. సో ఆ విడాకుల సంఖ్య ఎలా పెరుగుతుంది అనేసి అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎంతమంది విడాకులకు అప్లై చేస్తున్నారు తెలిసిన కువైట్లో సుమారుగా పద్నాలుగు వందల నలభై మూడు మంది విడాకులకు అప్లై చేసుకున్నట్లు గణాంకాలు అయితే కనుక తెలియజేస్తుంది. సో కువైట్కి సంబంధించినటువంటి కొంతమంది నిపుణులైనటువంటి లాయర్లు చెప్తున్న దాని ప్రకారం ఈ విడాకులు ఎక్కువగా రావడానికి గల కారణం ఏమిటి, సో ఏ ఏ కారణాల చేత ఎక్కువగా విడాకులకు వస్తుంటారు అనేసి అంటే వీళ్ళు చెప్తున్నటువంటి మొదటి కారణం, ఫస్ట్ కారణం ఏమిటంటే కమ్యూనికేషన్ లేకపోవడం అండి. ఒకరికి ఒకరికి మధ్య కమ్యూనికేషన్ ఇక్కడైనా కాదు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే విడాకులు తీసుకోవడానికి గల కారణాల్లో మొదటి కారణం కమ్యూనికేషన్. ఇద్దరి మధ్య సరైనటువంటి కమ్యూనికేషన్ లేకపోవడం, మాటలు లేకపోవడం, కలిసి లేకపోవడం, కలిసి తిరగకపోవడం, ఇలాంటివి అన్నమాట. సో మొత్తం మీద కమ్యూనికేషన్ ఒకరికొకరికి లేదు. భార్యాభర్తలే కానీ వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ ఉండదు. సో అది వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తిపరంగా కావచ్చు, లేదంటే వాళ్ళు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో కావచ్చు, ఏదైనా కారణం కావచ్చు, మొత్తం ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉండదు. సో ఇది మొదటి రీజన్గా చెప్తున్నారు. రెండవది వచ్చి గౌరవం, ఒకరి పట్ల ఒకరికి గౌరవం అనేటువంటిది లేకపోవడం. నెక్స్ట్ వచ్చి అవిశ్వాసం, అంటే విశ్వాసం ఉండదు ఒకరిపైన ఒకరికి. సో అలాంటిది. వాటితో పాటుగా సోషల్ మీడియా వ్యసనం, ఇది చాలా ముఖ్యమని చెప్పేసి అంటున్నారు. సోషల్ మీడియా వ్యసనం అంటే ఇంట్లోనే ఉంటారు భార్యాభర్త, భర్త ఏమో ఒక ఫోన్ తీసుకుంటాడు, భార్య ఏమో ఇంకొక ఫోన్ తీసుకుంటుంది. ఇతనేమో సోషల్ మీడియాలో ఫేస్బుక్ చూస్తుంటాడు, ఆవిడేమో ఇంకో ఫేస్బుక్ లేదంటే ఇన్స్టాగ్రామో చూస్తుంటుంది, లేదంటే ఇతను రీల్స్ చేస్తుంటాడు, ఆవిడ రీల్స్ చూస్తుంది. ఇదనమాట పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటిది లోకంలో ఇలాగే జరుగుతుంది. ఒక ఇంట్లో ఒక ఇద్దరు నలుగురు ఉంటే నలుగు వాళ్ళకి అసలు సంబంధం ఉండదు. ఏదో రోజుకి ఒకసారి రెండుసార్లు మాట్లాడుకుంటారు తప్ప మిగతా సమయంలో ఎవరి ఫోను, ఎవరి ట్యాబు, ఎవరి కంప్యూటర్ వాళ్ళది, వాటితోటి కాలం గడుపుతుంటారు. కానీ ఇంట్లో ఉన్న మనుషులతో కాలం గడపలేరు. సో ప్రస్తుతానికి లోకంలో అలాగే జరుగుతుంది. సో ఎప్పుడైతే దీని నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారో అప్పుడే మళ్ళీ బంధాలు అనేటువంటిది పెరుగుతాయి. ఈ ఇలాంటి ఈ విడాకులు అనేటివి కానీ, అలాగే ఒకరిపైన ఒకరికి మనస్పర్ధలు కానీ ఇవి లేకుండా ఉంటాయి. ఎందుకంటే ఒకరికొకరు కమ్యూనికేషన్ ఉన్నప్పుడు అండర్స్టాండింగ్ అనేది మళ్ళీ పెరుగుతుంది. అండర్స్టాండింగ్ పెరిగినప్పుడు ఆ బంధాలు అనేది ఇంకా గట్టిగా బలపడడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఒక ప్రధానమైనటువంటి కొన్ని రీజన్స్గా న్యాయ నిపుణులైనటువంటి కొంతమంది న్యాయమూర్తులు కనుక తెలియజేస్తున్నారు. సో వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే కదా, ఎందుకంటే ఈ ఇప్పుడు ప్రస్తుతానికి లోకంలో జరుగుతున్నటువంటిది కూడా అలాగే ఉంది. నెక్స్ట్ మనకు నిన్నటి వార్తల్లో చెప్పుకున్నాం, ఈ పంబన్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జిని ఓపెన్ చేయడం జరిగింది ఇవాళ నరేంద్ర మోడీ గారు తమిళనాడులో. అయితే ఈ బ్రిడ్జ్ అంటే రామేశ్వరంలో ఓపెన్ చేశారు. ఈ బ్రిడ్జ్కి ఉన్న స్పెషాలిటీ మీకు అందరికీ చెప్పాను కదా నిన్న, ఇది వర్టికల్ లిఫ్ట్ అనమాట. అంటే మామూలుగా బ్రిడ్జ్లు అయితే కనుక ఏదైనా సముద్రంపై నిర్మించినప్పుడు మధ్యలో పడవల పాటు రావాలంటే ఈ బ్రిడ్జ్ ఇలా ఓపెన్ అవుతుంది. మధ్యలో వెహికల్ ఆ షిప్లు కానీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ అవుతుంది. అయితే ఈ పంబన్ బ్రిడ్జిని సుమారుగా ఐదు వందల యాభై కోట్లకు పైగా వెచ్చించి కొత్తగా దీన్ని కట్టడం జరిగింది. ఇది లేటెస్ట్ టెక్నాలజీ. ఇది డైరెక్ట్గా ఇలా ఇలాగే పైకి లేస్తుంది, మళ్ళీ ఇలా డౌన్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా దాన్ని నిర్మించారు. సో అది ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది, జాతికి అంకితం ఇచ్చారు. సో అది క్లోజ్ అయినప్పుడు అంటే కిందకి డౌన్ అయినప్పుడు దానిపైన ట్రైన్ వెళ్ళడం జరుగుతుంది. అలాగే పైకి లిఫ్ట్ చేసినప్పుడు కింద నుంచి షిప్లు వెళ్ళడం జరుగుతుంది. అంటే షిప్లు వచ్చినప్పుడు పైకి లేపుతారు, షిప్లు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కింద దించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ బ్రిడ్జ్ని అయితే ఓపెన్ చేశారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే తమిళనాడులో తమిళనాడు శ్రీలంకలో శ్రీలంకలో కూడా ఇవాళ ఒక రైల్వే రైల్వే ప్రాజెక్టుకి సంబంధించినటువంటి దాన్ని అయితే ఓపెన్ చేయడం జరిగింది మన నరేంద్ర మోడీ గారు. సో దానికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏమిటంటే మన ఇండియన్ నిధులతోటి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఆ రైల్వే లైన్ని మన ఇండియన్ నిధులతోటి, మన భారతదేశం ఆర్థికంగా వాళ్ళకి సాయం చేయడంతో ఆ రైల్వే లైన్ అయితే నిర్మించారు. దాన్ని మన నరేంద్ర మోడీ గారు నిన్న నిన్న అక్కడికి వెళ్ళారు కదా పర్యటనలో భాగంగా. సో అందులో భాగంగా అక్కడ ఓపెన్ చేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తిరిగి మన రామేశ్వరం రైతునికి రావడం జరిగింది. సో అది ఎంతైనా సరే మనం గ్రేట్ అని చెప్పేసి చెప్పుకోవాలి. సో శ్రీలంకకి మనకి మధ్య ఇలాంటి సంబంధాలు ఏదైనా కొనసాగాలని చెప్పేసి మనం కోరుకున్నాం. ఎందుకంటే మన మిత్రదేశమే అది, శత్రు దేశం కాదు కదా. సో ఒకప్పట్లో మన దేశమే, కాకపోతే దాని తర్వాత విడిపోయింది కాబట్టి సో ఇలాంటి సంబంధాలు ఏదైనా ఇలాగే కొనసాగాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. నెక్స్ట్ మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి ఒక మెసేజ్ పెట్టడం జరిగిందండి. ఆయన నెంబర్ అయితే నేను డిస్ప్లే ఇస్తాను. ఆయనకి జాబ్ కావాలని చెప్పేసి అంటున్నారండి. ఆయన ప్రస్తుతానికి పద్దెనిమిది నెంబర్ వీసా అంటే సూన్ వీసా కలిగి ఉన్నారు. అకామా అతనికి ఉంది, కాకపోతే డ్రైవింగ్ లైసెన్స్ ఇంకా చేయించుకోలేదు, డబ్బులు లేక చేయించుకోలేదు అనేసి అంటున్నారు. సో ఎవరైనా సరే, అది ఇంట్లోకైనా సరే లేదంటే బయట ఎక్కడికైనా సరే అకామ మార్చుకొని డ్రైవింగ్ లైసెన్స్ చేయించి కనుక పని చేయించుకుంటానంటే నేను అక్కడికి వెళ్ళిపోతానండి, మారిపోతానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే అలాంటి వ్యాకెన్సీ కనుక ఉన్నట్లయితే ఆయన కొద్దిగా సమాచారం అందించండి. పని లేక ప్రస్తుతానికి ఖాళీగా ఉందని చెప్పేసి అంటున్నారు ఆయన. సో ఆయన వచ్చి పని చేసుకుంటారు. సో ఎక్కడైనా సరే అకామ మార్చుకొని డ్రైవింగ్ లైసెన్స్ చేయించుకొని పని కనుక చేయించుకుంటాము అంటే మీకు డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చినాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఆరు రూపాయలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర నిన్నటికి వాళ్ళకి కొద్దిగా మెరుగుపడిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి, కొద్దిగా పెరిగింది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్థిరంగానే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం అంటే వస్తువుల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఏడు దినార్ల తొమ్మిది వందల తొంభై ఒక్క పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల ఐదు వందల ఇరవై ఐదు పిలుసుగా ఉంది. ఈ సమాచారాన్ని మనకు అందించిన వాళ్ళు కువైట్లోని మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు.
ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొన్ని కొత్త కొత్త డిజైన్స్ కూడా తీసుకురావడం జరిగినది, బ్యాంగిల్స్ కానీ అలాగే చైన్స్ కానీ ఇలాంటి వాటిలో. సో ఎవరికైనా సరే బంగారం కొనాలనే ఉద్దేశం ఉన్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి ఒకసారి విజిట్ చేసి ఒకసారి చూడండి వస్తువులు. అలాగే మన ఛానల్ పేరు చెప్పండి, మీకు కొంత డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఎఫ్కే జ్యువెలర్స్ ఎక్కడ ఉంటుంది మీకు అందరికీ తెలుసు కదా, మాలియాలో ఈ సూకల్ వతియాలో షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉంటుంది. సూకల్ వతియా అంటే అంటే బంగారం గోల్డ్ షాపులు అన్నీ ఉంటాయి కదా, అందులో ఈ షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో అయితే కనుక ఉంటుంది. సో ఇవి ఫ్రెండ్స్ కొద్దిగా మనం ముఖ్యమైనటువంటి వార్తల గురించి చెప్పుకున్నాం. సో రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చినట్టు మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అయితే చివరిగా మరొకసారి మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేను తెలియజేసేది ఏమిటంటే, మనం స్టార్టింగ్లో ఏదైతే చెప్పుకున్నాం దాని ప్రకారం డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. మీరు నైట్ టైంలో వెళ్తుంటారు, అలాగే డే టైంలో కూడా డెలివరీలు చేస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా నైట్ టైం డెలివరీ చేసేటప్పుడు కానీ ఇలాంటి సమయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించండి. కొంతమంది మనల్ని బెదిరించి మన దగ్గర ఉన్న డబ్బులు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కొంతమంది ఈ విధంగా దాడి చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ జరుగుతుంటాయి కాబట్టి కొద్ది రిస్క్తో కూడినటువంటి జాబే కాబట్టి డ్రైవర్ సోదరులు మీ దగ్గర ఎక్కువగా డబ్బులు మాత్రం పెట్టుకోకండి. సో మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ అది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో ఆ సమయానికి మీకు ఏదైతే చేంజ్కి వాటికి కావాల్సిన డబ్బులు ఉంటుందో అంతవరకు మాత్రమే పెట్టుకోండి. కొంతమంది ఏం చేస్తుంటారంటే వందలు వందలుగా డబ్బులు అంతా కూడా వాళ్ళ దగ్గర పెట్టుకోవడం జరుగుతుంది. సో అంత డబ్బులు అయితే క్యారీ చేయకండి. ఒకవేళ మీ దగ్గర ఉన్న మీ డెలివరీకి వెళ్ళేటప్పుడు అట్లీస్ట్ మీ ఫ్రెండ్ దగ్గర లేదంటే మీరు పనిచేస్తున్నటువంటి డ్యూటీ ప్లేస్లోనూ ఆ డబ్బులు ఇచ్చేసి వెళ్ళండి. జస్ట్ చేంజ్కి సరిపడే అంత డబ్బులు తీసుకెళ్తే చాలు. ఎక్కువగా డబ్బులు మాత్రం క్యారీ చేయకండి. ఎందుకంటే మీ దగ్గర ఉండొచ్చు, కాకపోతే మార్గ మధ్యలో ఏదైనా పొరపాటున ఇలాంటివి జరిగినట్లయితే ఎవరు బాధ్యులు? మనల్ని బెదిరించి కొట్టి తిట్టి తీసుకెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. సో ఇలా దాడి చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి కొద్దిగా డ్రైవర్ సోదరులు దీనిపైన కొద్దిగా జాగ్రత్త వహిస్తే మంచిదని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. అలాగే ఆత్మహత్యల గురించి మాత్రం మరొకసారి తెలియజేస్తున్నానండి, దయచేసి అలాంటి ఆలోచనలు మాత్రం చేయకండి. ఈ కువైట్లో ఆత్మహత్యలకు పాల్పడుతున్న వాళ్ళు ఎక్కువగా ప్రవాసీలు ఉన్నారు. ఆ ప్రవాసీల్లో ఎక్కువగా మన ఏషియన్ కంట్రీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందులో ఎక్కువగా మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి దయచేసి ఇలాంటి ఆలోచనలు మాత్రం మానుకోండి. ప్రతి ఒక్కరికి కష్టాలు అయితే ఉంటాయి. మీకైనా నాకైనా ఎవరికైనా పుట్టిన పిల్లాడికి కూడా కష్టాలు అయితే ఉంటాయండి. ఎవరికి లేకుండా అయితే ఉంటుంది, జంతువులకు కూడా ఉంటాయి ఆఖరికి. అలాగని చెప్పేసి నిరుత్సాహపడిపోకూడదు, అధైర్యపడిపోకూడదు, ఇలాంటి పనులు అయితే కనుక చేసుకోకూడదు. బలవన్మరణానికి పాల్పడడం అనేసి అంటే అంతకన్నా పాపం ఒకటి లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే దానికి క్షమాపణ అనేది ఉండదు. కాబట్టి దయచేసి అలాంటి ఆలోచనలు అయితే రానివ్వకండి. అంత ఎక్కువగా ఇబ్బంది ఉంటే దానికి పరిష్కారం ఏంటనేది ఆలోచించండి. ఎందుకంటే ఒక సమస్య వచ్చినప్పుడు దానికి తప్పనిసరిగా పరిష్కారం అయితే ఉంటుంది. పరిష్కారం లేనటువంటి సమస్య అంటూ లేదు ప్రపంచంలో ఏది కానీ. తప్పనిసరిగా ఏదో ఒక మార్గం అయితే ఉంటుంది. కాకపోతే ఒక్కొక్కసారి దానికి పరిష్కారం అనేటువంటిది తొందరగా లభించవచ్చు, ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు, అంతే తప్ప పరిష్కారం లేకుండా అయితే మాత్రం ఉండదు. దయచేసి అలాంటి ఆలోచనలు అయితే కనుక మానుకోండి, ఓకేనా? సో ఇది నా జస్ట్ నాదొక రిక్వెస్ట్ మాత్రం అంతే. ఇదేదో నేను పెద్ద ఇదని చెప్పేసి మీకు నేను సలహాలు ఇవ్వట్లేదు. జస్ట్ నా వరకు నా బాధ్యతగా నేను ఒక చిన్న రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నాను. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చేటువంటి మన రెగ్యులర్ వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.